హాయ్ అండి. ఒక చెప్ప ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, మరి హిందువుల నుంచి మరి పూజలు చేసి మళ్ళా యేసుక్రీస్తుని తెలుసుకున్న వాళ్ళు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, ఎందుకంటే దేవుడు నిజ నిజమైన దేవుడని, ఎందుకంటే ప్రతి అవసరత నుంచి వాళ్ళని రక్షించాడని, ఎంతో శోధన నుంచి దేవుడు యేసుక్రీస్తు వాళ్ళని కాపాడాడని చెప్పేసి వాళ్ళకి మనసు కనిపించి మరి దేవుని దేవుణ్ణి అంగీకరిస్తూ ఉంటారు, దేవుని ప్రేమిస్తారు. మరలా కొంతమంది వాళ్ళ చుట్టాలలో వాళ్ళ బంధువుల్లో దేవుణ్ణి తెలుసుకునే వాళ్ళు ఉంటే గనక, ఒకవేళ యేసుక్రీస్తుని నమ్ముకున్నాము అని తెలిస్తే వాళ్ళు ఎక్కడ చిన్నచూపు చూస్తారేమోనని చెప్పేసి, మరి మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా అని అడుగుతున్న అడిగారనుకోండి, వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏదో మామూలుగా ప్రార్థన చేసుకుంటాం అంతే, మేమేమి అలా ఉండం, మేమేమి ఇలా ఉండం, మేమేమి చర్చిలకు వెళ్ళిపోము అని చెప్పేసి వాళ్ళు చాటుమాటుగా దేవుణ్ణి నమ్ముకుంటూ ఉంటారు. ఎందుకంటే మరి దేవుడు నిన్ను అందరిలో కూడా ఉన్నతంగా నిలబెట్టాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. కానీ మరి అందరిలో కూడా దేవుణ్ణి మహింపరచాలనే తలంపు మరి కొంతమందికి ఎందుకు అనిపించదు? దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ పొందుకుంటారు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే దేవుణ్ణి మరుగు చేసుకుంటూ బ్రతుకుతారండి. కానీ అలాంటిది నిజమైన మారు మనస్సు అయితే కాదు. నిజంగా ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ కూడా చాటుమాటుగా ప్రేమించరు, ధైర్యం కలిగి ఉంటారు. ఎందుకంటే ఇతనంటే నాకు ఇష్టం, ఈమంటే నాకు ఇష్టం అని చెప్పేసి ఎంత ధైర్యంగానో చెప్తారు. అలాగే ఏంటంటే దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తే కూడా మరి యేసుక్రీస్తు నిలబెట్టిన జీవితం నాది, యేసుక్రీస్తు నేను ఎంతో సమస్యలో ఉన్నప్పుడు, ప్రాణాపాయంలో ఉన్నప్పుడు ప్రభు నన్ను కాపాడ కాపాడాడు కాబట్టి నేను ఈవేళ సజీవంగా ఉన్నాను, దేవుడు ఎంతో గొప్ప దేవుడని మరి అందరిలో కూడా దేవుణ్ణి నువ్వు మహింపరచలేనప్పుడు మరి దేవుడు నిన్ను ఉన్నతంగా ఉంచాలని కూడా కోరుకునేది స్వార్థమే అవుతుంది. అలా కొంతమంది చేస్తారంటే అంతమంది అందరూ చేస్తారని నేను అన్నాను. ఏంటంటే చాటుమాటుగా దేవుణ్ణి అంగీకరించండి అంగీకరించడం అది తప్పండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏంటంటే నువ్వు పొందుకున్న ఆశీర్వాదం ప్రతి ఒక్కరూ పొందుకోవాలని నీకు మనసు ఉంటే మరి దేవుణ్ణి అలా చాటుమాటుగా చెయ్యు. కొంతమంది ఏం చేస్తారంటే పరిశుద్ధ గ్రంథం ఎవరన్నా వచ్చినప్పుడు దేవుణ్ణి నమ్ముకోని వాళ్ళు ఎవరన్నా వస్తే ఇది చూస్తే ఏమనుకుంటారో, అది చూస్తే ఏమనుకుంటారో, ఈ పరిశుద్ధ గ్రంథం చూస్తే ఏమనుకుంటారో, మేము చర్చికి వెళ్తాం చూస్తే ఏమనుకుంటారో అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారండి. మనుషుల్ని సంతోషపెట్టాలనుకునేవాడు ఎప్పుడూ కూడా దేవుణ్ణి ఎప్పుడూ సంతోషపెట్టలేడు. అలా చాటుమాటు భక్తి చేయడం వల్ల నువ్వు స్వార్థపరుడివే అవుతావు, కానీ మరి నిజమైన క్రైస్తవుడివి, నిజమైన క్రీస్తు బిడ్డవి ఎప్పటికీ కాలేవు. అలాంటి పనులు కొంతమంది మానుకోండి, కొంతమంది చేస్తూ ఉంటారు అలాగా. అలా దేవుణ్ణి అవమానపరిచే విధంగా ఖచ్చితంగా ఉండకండి. దేవుడు మిమ్మల్ని ఎంత ఎంతగానో ఉన్నతంగా ఉంచాలి అని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి మీరు అలా ఉండొద్దు.
హాయ్ అండి, నేను మీ Vasantha prasad. ఒక మాట చెప్పాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనుషులు బ్రతుకున్నంతకాలం కూడా వాళ్ళ వాళ్ళ విలువేంటో, వాళ్ళ వల్ల మనకి ప్రయోజనం ఏంటో, వాళ్ళు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో, లేకపోతే మనం మన ప్రేమ వాళ్ళ మీద ఎంత ఉందో ఒక్కొక్కసారి గ్రహించుకోకుండా వాళ్ళు చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఏం చేస్తారంటే, వాళ్ళు మనకి ఏం చేశారు, మనం వాళ్ళకి ఏం చేసాం, మన మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది, వాళ్ళ మీద మనకు ఎంత ప్రేమ ఉన్నది అని చెప్పేసి ఒక మనిషి తుది శ్వాస విడిచిన తర్వాత ఆలోచన చేస్తూ ఉంటాడండి. చాలామంది చనిపోయిన ఒక వ్యక్తి చనిపోతే ఆ వెళ్ళొచ్చిన తర్వాత, లేకపోతే అక్కడ ఉన్న సందర్భంలోనూ తను ఇలా ఉండేవాడు కదా, వీళ్ళకి ఇలా పెట్టేవాడు కదా, ఈ మ ఇతని మనస్తత్వం ఇలాంటి మనస్తత్వం కదా అని చెప్పేసి మరి పలానా వాళ్ళని చేరదీసేవాడు, లేకపోతే కనుక ఎవరికైనా గొడవ వచ్చిందంటే సమాధానపరిచేవాడు, ఎవరిని గొడవ గొడవలు పెట్టేవాడు కాదు, ఇంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడు అని చెప్పేసి ఏం చేస్తూ ఉంటారంటే అక్కడ ఉన్నప్పుడు మాట్లాడుకుంటారు. ఇదన్నీ చనిపోయిన తర్వాత చాలామంది చేస్తారు. ఇప్పుడు కూడా ఏంటంటే అనేక మంది నిజమైన సేవకులు బ్రతికున్నప్పుడు ఎవరు వీడియోలు పెట్టట్లేదు, వాళ్ళ వాక్యాన్ని ఎవరూ కూడా పబ్లిక్కి అందించట్లేదు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ సేవకులు మరి ఎంతమంది అనాథలకి భోజనం పెట్టారో, వృద్ధాప వృద్ధాశ్రమాలలో ఎంతమందిని వాళ్ళు పోషించారో, దేవుని ప్రేమతో వాడు ఎంతమంది ఆత్మలను రక్షించారో, ఇవన్నీ కూడా ఆ సేవకుడు చనిపోతేనే కానీ ఎవ్వరూ కూడా పబ్లిక్ పబ్లిసిటీ చేయట్లేదు. అలాగే ఏంటంటే నేను చనిపోయిన తర్వాత చెప్పుకోవడంలో తప్పు ఉంది అని నేను అనట్లేదు, కానీ బ్రతుకుండగా బ్రతికుండగానే ఆ మనిషి యొక్క మంచితనాన్ని గుర్తించి ఒకవేళ ఆ మనిషికి కష్టం వస్తే కనుక నిజమే ఇతను ఇలాంటి వ్యక్తిత్వం కదా అని చెప్పేసి సహాయం చేయడానికి ముందుంటే అది ఇంకా కొంచెం ఫాస్ట్గా మంచితనాన్ని మనం మనం ఇంకా పబ్లిక్కి అందించినట్టు, అంతేకాకుండా మరలా నిజంగా ఆ మంచితనాన్ని ఆ నీతిని పాటించిన వాళ్ళకి ఒక విలువ ఇచ్చినట్టు మనం అనుకోవచ్చండి. ఎందుకంటే నేను ఇలా నీతిగా ఉన్నాను కాబట్టి, ఇన్ని మంచి పనులు చేశాను కాబట్టి దేవుడు వాళ్ళ నాకు వీళ్ళ రూపంలో వచ్చి సహాయం చేశాడని ఆ మనిషి సంతోషిస్తారు. కా లేకపోతే కొన్ని విషయాల్లో నీతిమంతులుగా నీతిమంతులు కూడా మరి దుష్టుల క్షేమాన్ని చూసి నేను ఎంత నీతి నీతి పాటించినా కూడా వ్యర్థమే కదా, మరి ఇంత నీతిగా ఉన్నా సరే నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరుంటున్నారని వాళ్ళు దేవుణ్ణి ప్రశ్నించే విధంగా కూడా కొంతమంది ఉంటారు. ఎందుకు అని అంటే కనుక మనుషుల మనసులు వ్యక్తిత్వాలు మారకపోయినంతసేపు కూడా నీతిగా జీవించి యథార్థంగా జీవించే వాళ్ళకి రోజులు లేవా అని బాధపడ్డారు కొంతమంది అని అంటే కనుక అర్థం చేసుకునే వాళ్ళు లేకపోబట్టి. కొంతమంది నిజానికి చెప్పాలంటే దేవుణ్ణి ప్రేమించే మనం మరి ఆలోచన కలిగి అలాంటి వ్యక్తులకి సహాయం చేసి వారిని ప్రేమించే విధంగా, అభిమానించే విధంగా, ప్రచురించే విధంగా కూడా ఉండాలని కోరుకుంటున్నానండి.
నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు? నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు? శ్రమలైనను శత్రువైనను, శ్రమలైనను శత్రువైనను నిన్ను నన్ను వేరు చేయలేరు, నిన్ను నన్ను వేరు చేయలేరు. యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు? జీవించుచున్నది నేను కాదు, క్రీస్తేసే నాలో జీవిస్తున్నాడు. జీవించుచున్నది నేను కాదు, క్రీస్తేసే నాలో జీవిస్తున్నాడు. ఏదేమైనా నాకు యేసే కావాలి, ఎవరేమన్నా నాకు యేసే కావాలి, ఏదేమైనా నాకు యేసే కావాలి, ఎవరేమన్నా నాకు యేసే కావాలి. నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు? శ్రమలైనను శత్రువైనను, శ్రమలైనను శత్రువైనను నిన్ను నన్ను వేరు చేయలేరు, నిన్ను నన్ను వేరు చేయలేరు. యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు? నిజమేనండి, దేవుని ప్రేమ నుంచి మనల్ని ఎవరూ విడదీయనంతగా మనం దేవుణ్ణి ప్రేమించాలి. ప్రతి శ్రమలోనూ కూడా మనం దేవుణ్ణి గుర్తు చే గుర్తు చేసుకుంటూ ఉంటామండి. అలాంటిది ఎంత శ్రమ అయినా కూడా దేవునికి దూరంగా ఉండే మనసు మనకు ఉండకూడదు ఖచ్చితంగా. ఎందుకంటే దేవుడికి మనం దగ్గరగా ఉంటే ఒక అడుగు మనం దేవుడికి దగ్గరగా ఉంటే పది అడుగులు మనకి దేవుడి దగ్గర అవుతాడండి. ఖచ్చితంగా అందరూ దేవునికి దగ్గరగా ఉండండి.